అదేంటి, ఇప్పుడు మా ఫోన్లో phone pe, google pay కోసం బయోమెట్రిక్ ఉపయోగిస్తున్నాం కదా అనుకుంటున్నారా? అవును, అయితే అలా చేస్తుంది కొంతమంది మాత్రమే. బయోమెట్రిక్ బదులు చాలా మంది పిన్ నెంబర్లు కూడా ఎంటర్ చేస్తుంటారు. ఇకపై పిన్ నెంబర్లకి స్వస్తి పలికి పూర్తిగా బయోమెట్రిక్తోనే phone pe లాంటి uPI యాప్స్ పనిచేసేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. బయోమెట్రిక్తో పాటు ఫేస్ రికగ్నైజేషన్ కూడా అదనంగా ఉంటుంది. రక్షణ కోసమే పిన్ నెంబర్లకు స్వస్తి పలకబోతున్నట్లు తెలుస్తోంది. ఆన్లైన్ సేవలు ఎంత పాపులర్ అయ్యాయో ఆన్లైన్ నేరాలు కూడా ఆ స్థాయిలోనే పెరిగిపోయాయి. ముఖ్యంగా ఫోన్లో ఇన్స్టాల్ చేసుకునే యాప్ల ద్వారా నగదు బదిలీ సులభం కావడంతో వాటి ద్వారా మోసాలు కూడా పెరిగాయి. phone pe, google pay, పేటిఎం వంటి uPI యాప్ల ద్వారా సులభంగా నగదు బదిలీ అవుతుంది. అదే సమయంలో మన పిన్ నెంబర్ ఇతరులకి తెలిసినా అంతే సులభంగా ఆ నగదుని వారి అకౌంట్లకి బదిలీ చేసుకునే అవకాశం ఉంది. దీన్ని తప్పించేందుకే కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొస్తోంది. ప్రస్తుతం స్మార్ట్ ఫోన్స్లో బయోమెట్రిక్ ఫీచర్ అందుబాటులో ఉంది. దీన్ని uPI యాప్స్కి కూడా ఉపయోగిస్తున్నారు. అయితే uPI యాప్స్కి ఇకపై బయోమెట్రిక్ని తప్పనిసరి చేయాలి అనుకుంటోంది కేంద్రం. ఫోన్ని పిన్ నెంబర్తో అన్లాక్ చేసినా uPI పేమెంట్స్కి మాత్రం బయోమెట్రిక్ తప్పనిసరి, లేదా ఫేస్ రికగ్నైజేషన్ అయినా పర్లేదు. ఇలా చేస్తే uPI పేమెంట్స్ విషయంలో కనీసం కొన్ని మోసాలని అయినా నిరోధించవచ్చు అనేది కేంద్రం ఆలోచన. డిజిటల్ చెల్లింపుల వ్యవస్థను మరింత సమర్థంగా, సురక్షితంగా మార్చేందుకు కేంద్రం ప్రయత్నిస్తోంది. National Payments Corporation of India NPCI దీనికోసం కొత్త మార్గదర్శకాలు సిద్ధం చేసింది. ఇటీవల uPI యాప్స్ ద్వారా సైబర్ నేరగాళ్లు యూజర్లకి సులభంగా వలవేస్తున్నారు. అకౌంట్లో డబ్బులు వేసేస్తున్నామంటూ uPI యాప్స్ ద్వారా మనీ రిక్వెస్ట్ లింక్స్ పంపిస్తున్నారు. వీటిపైన క్లిక్ చేస్తే పిన్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆ మొత్తం మన అకౌంట్లో కట్ అవుతుంది. ఇది తెలియక చాలా మంది ఇలాంటి మోసాల బారిన పడుతున్నారు. దీంతో కేంద్రం ఇకపై పిన్ నెంబర్లకి స్వస్తి పలకాలి అని నిర్ణయించింది. ఈ మేరకు uPI పేమెంట్స్ యాప్స్తో కేంద్రం చర్చలు జరుపుతోంది. ఇకపై కేవలం ఫింగర్ ప్రింట్ లేదా ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా uPI పేమెంట్స్ జరిగేలా నిర్ణయం తీసుకుంటోంది. సాంకేతికత ఎంత పెరిగినా అందులో లూప్ హోల్స్ ఉపయోగించి దాన్ని దుర్వినియోగం చేసేవారు చాలామంది ఉంటారు. గతంలో ఫోన్ ద్వారా చెల్లింపులకి చాలామంది ఇష్టపడేవారు కాదు. కానీ google pay వచ్చిన కొత్తల్లో ఎవరికైనా కనీసం 100 రూపాయలు వేసినా, ఎవరి వద్ద నుంచైనా డబ్బులు స్వీకరించినా రివార్డులు వచ్చేవి. 5 రూపాయలు, 10 రూపాయల రివార్డుల రూపంలో ఇచ్చేవారు. ఇలా అందరికీ uPI యాప్స్ని అలవాటు చేశారు. ఇప్పుడు అవి లేకుండా రోజువారీ వ్యవహారాలు జరగలేనంతగా మార్చేశారు. ఒక రకంగా చిల్లర సమస్యలకి ఇవి చెల్లు చీటీ పాడేశాయి. అయితే కొత్త తరహా మోసాల వల్ల కొంతమంది ఇంకా భయపడే పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా యాప్స్ మీద అవగాహన లేనివారు, నిరక్షరాస్యులు ఈ యాప్స్తో మోసపోతున్నారు. ఆ మోసాలను కట్టడి చేసేందుకే కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు నూతన మార్గదర్శకాలు తీస్తోంది.
ఇప్పటి వరకు upi ద్వారా రోజుకి 1,00,000 రూపాయలు మాత్రమే గరిష్టంగా బదిలీ జరిగేది. ఇకపై ఈ పరిమితిని కూడా కేంద్రం పెంచబోతోంది. పెంపుతో పాటు కొత్త నిబంధనలు కూడా తీసుకురావటం ఆహ్వానించదగ్గ పరిణామమే. అప్పుడే మోసాలకి చెక్కుపడినట్లవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.